Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం భారతదేశంలో అత్యధికంగా నేరాలు నమోదవుతున్నటువంటి ఈ సందర్భంలో భారతదేశంలో నేరాల తాలూకా గణాంకాలు విస్మయం కల్పిస్తున్నటువంటి సందర్భం. ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది అని ఒకసారి ఆలోచించినప్పుడు యువత దీనికి సంబంధిత వ్యవహారాల్లో ఎక్కువగా ఉండడం అనేది కనిపిస్తుంది. ఈ యువత ఏదైతే పిల్లలు ఉన్నారో, అంటే 14 నుంచి 20, 25 సంవత్సరాల మధ్యలో ఉండేటటువంటి పిల్లలందరూ కూడా, ఎల్డర్స్ కూడా ఈ రకమైనటువంటి నేర ప్రవృత్తినే కొన్ని వారి యొక్క జీవన దీనిగా తయారు చేసుకొని ఈరోజు చాలా ఒక పరిస్థితిని తీసుకొచ్చేటటువంటి సందర్భం కనిపిస్తుంది. దీనికి గలక ఎందుకు ఈ రకంగా జరిగింది, అసలు ఈ పిల్లల మీద పిల్లలు ఈ రకంగా మారడానికి గల కారణాలు ఏంటి అనేది కనుక మనం ఒకసారి ఆలోచిస్తే, విచ్చలవిడితనం ఎక్కువైపోయినటువంటి సందర్భంలో వారికి తక్కువ సమయంలో ఎక్కువ మొత్తంలో అమౌంట్ రావాలి, దాన్ని వారి అవసరాలు తీర్చుకోవాలనే ఉద్దేశంతో తెలిసి తెలియనటువంటి తప్పులు చేస్తూ ఈరోజు జైలు పాలవుతున్నటువంటి సందర్భం. ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్టయితే మా కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి అనేక కేసుల్లో యువత, చిన్నపిల్లలు ఎక్కువగా కనిపిస్తున్నారు. చిన్నపిల్లలు మీన్స్ అంటే ఎగ్జాంపుల్ కనుక ఒక గంజాయి కేసును కనుక తీసుకుంటే, గంజాయి కేసుల్లో కూడా తక్కువ వయసులో ఉండేటటువంటి పిల్లలు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి సందర్భాల్లో, లేదు అనుకుంటే వాటికి గంజాయి పీల్చేటటువంటి లక్షణాన్ని అలవాటు చేసుకోవడం వల్ల తెలుసో తెలియకో ఆ ఊబిలో చేరిపోవడం వల్ల ఈరోజు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారు, జైలు పాలవుతున్నారు. దీని అంతటికీ ఎవరు సమాధాన పడాలి? సమాజం సమాధాన పడాలా అంటే, పోలీసులు సమాధానం చెప్పాలి అంటే ఎంతమందికి చెప్పగలరు? మన స్వీయ నియంత్రణతో మనం మారాల్సినటువంటి ఈ సందర్భంలో అదే పనిగా అదే నేర ప్రవృత్తితో కలిగి ఉండడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎవరు ఆపగలరు? 2021లో భారతదేశం పిల్లలపై నేరాల రేటును కనుక ఒకసారి చూస్తే లక్షలో అంటే 1 లక్ష మందిని తీసుకుంటే అందులో 33.6% ఓన్లీ ఈ పిల్లలు ఈ నేరాలకు పాల్పడుతున్నారని చెప్పి గణాంకాలు చెప్తున్నాయి. అది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. ప్రతి పిల్లోడు కూడా కిడ్నాపుల్లో కానివ్వండి, అక్రమ రవాణాల్లో కానివ్వండి, హింసతో కూడినటువంటి ఏ కార్యక్రమాల్లోనైనా ఇన్వాల్వ్ అయిపోవడం కానివ్వండి. ఎందుకంటే 18 సంవత్సరాలలోపు పిల్లలకి జోనల్ అనేటటువంటి ఒక విభాగం ఉంటుందని తెలుసు. జోనల్ కోర్టులు, జోనల్కి సంబంధించినటువంటి ఈ ఏదైతే అవి స్కూల్ అని కూడా మనం అనుకోవచ్చు ఒక రకంగా.
ఎందుకంటే అవి జైళ్ళ కింద పెట్టడానికి అవకాశం లేవు. అంటే అంత చిన్న వయసులోనే అంత నేర ప్రవృత్తి కలగడం వలన ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు సొసైటీకి, ఇటేపు పెంచుతున్నటువంటి తల్లిదండ్రులకి, వారి వల్ల సాంఘికంగా ఉండేటటువంటి పబ్లిక్ చాలా సఫర్ అయ్యేటటువంటి పరిస్థితులు. ఎగ్జాంపుల్ కనుక నేరాలు కనుక చూసినట్టయితే చైన్ స్నాచింగ్స్ కనుక మనం ఈ మధ్యకాలంలో చూస్తే విపరీతమైనటువంటి కేసులు పెరిగిపోతున్నాయి. ఏమీ లేదు, సింపుల్గా సెల్ ఫోన్లు కొట్టేయడం. ఒకప్పుడు అందరూ పర్సులు మెయింటైన్ చేసేవారు, అప్పుడు పిక్ పాకెటింగ్ కేసెస్ ఎక్కువ నమోదవుతూ ఉండేవి. కానీ ఇప్పుడు పిక్ పాకెటింగ్ కేసు అనేవి లేవు. కారణం ఏంటంటే అంతా కూడా ఏదైతే సెల్ ఫోన్లు వచ్చాయో సెల్ ఫోన్ల ద్వారా ఒక్కొక్క సెల్ ఫోన్ కాస్ట్ మీరు చూసుకుంటే 10,000 నుంచి 30,000, 50,000 వరకు కూడా ఉన్నాయి. అంటే ఒక సెల్ ఫోన్ తీసుకొచ్చి వాళ్ళు ఎక్కడైనా అమ్ముకున్నా కూడా సింపుల్గా ఒక 10,000 రూపాయలైనా సంపాదించుకునేటటువంటి మార్గాన్ని వీళ్ళు ఎన్నుకుంటున్నారు. అది ఎంతవరకు న్యాయం? దీన్ని ఎవరు ఆపగలరు? భారతదేశంలో ఈ రకమైనటువంటి నేరాలు రోజు రోజుకి పెరిగిపోవడం, అసలు ఈ ఒక్కసారి ఈ చైల్డ్కి సంబంధించినటువంటి ఈ నేరాలు ఎవరెవరైతే చేస్తున్నారో గణాంకాల్లో ఉండేటటువంటి వారు ఏ ఏ రకమైనటువంటి ఈ కేసుల్లో ఇన్వాల్వ్ అవుతున్నారనే కనుక ఒకసారి మనం చూసినట్టయితే మాదక ద్రవ్యాల అక్రమ రవాణా అనేది ఉంది. అంటే అది అనేక రకాలు. ఎగ్జాంపుల్ కనుక మన కళ్ళ ముందు కనిపించేదే గంజాయి. ఇది ఎంత దారుణం అంటే మనిషి నాడీ వ్యవస్థను దెబ్బతీసేటటువంటి ఒక రకమైనటువంటి మత్తు పదార్థం. దాన్ని భారతదేశంలో 2.4% మంది ఈరోజు ఓన్లీ ఈ మద్యం అంటే ఈ రకమైనటువంటి అక్రమ రవాణా చేయాలనేటువంటి పరిస్థితి జరుగుతుంది. దీంతోపాటు ఇదే పిల్లల్ని వినియోగించుకున్న కొంతమంది ప్రబుద్ధులు ఉంటారు. అక్రమంగా ఆయుధాలు రవాణా చేసేవాళ్ళు కూడా 3.3% ఉన్నారు. ఇది మరీ దారుణమైనటువంటి పరిస్థితి. అన్యం పుణ్యం తెలియనటువంటి పిల్లల్ని ఇలాంటి పెద్ద పెద్ద క్రైములను ఇన్వాల్వ్ చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇక చాలా సింపుల్, ఈ మధ్యకాలంలో మీరు సినిమాల్లో కనుక కూడా చూసినా కూడా చాలా సింపుల్గా సైబర్ నేరాల గురించి చూపిస్తున్నారు. అంటే ఏదైనా ఒక లింక్ పంపిస్తారు, ఆ లింక్ ద్వారా అవతల వ్యక్తి ఆ లింక్ ఓపెన్ చేస్తే వీళ్ళ బ్యాంక్ ఖాతాలన్నీ ఖాళీ అయిపోతాయి. అంటే సైబర్ నేరాలు కూడా 3.9% వరకు ఈరోజు భారతదేశంలో చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ రకమైనటువంటి నేరాలు జరుగుతున్నాయి. అయితే దీన్ని ఆపేవాళ్ళు లేరు. ఎందుకంటే స్వయం ఎప్పుడు మనల్ని మనం ఆలోచించుకొని దాన్ని ఆపే సిచ్యువేషన్ తీసుకొస్తామో, మన స్వీయ నియంత్రణ పాటిస్తాం, అప్పుడు జరుగుతుంది. విపరీతంగా కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, కోర్టుల్లో కేసులు, ఒకే వ్యక్తి మీద 10 కేసులు నమోదవుతున్న సందర్భాలు. ఎంత దారుణం అంటే 2-3 కేసులు దాటితేనే ఒక సంవత్సర కాలంలో వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసేటటువంటి పరిస్థితి పోలీసులకి.
పీడీ యాక్ట్లో పెట్టాల్సినటువంటి పరిస్థితులు, వారి భవిష్యత్తు ఏంటో తెలియక వారు ఒక రకంగా చెప్పాలంటే సంఘ విద్రోహులుగా ఈరోజు తయారవుతున్నటువంటి సందర్భం. దీన్ని ఆపాలి. దీన్ని ఆపాలి అంటే ఎవరు ఆపాలి? గంజాయి వాడకాలను ఆపాలి, మాదక ద్రవ్యాల రవాణాను ఆపాలి, పోలీసు వ్యవస్థ ఇంకా పటిష్టం కావాలి, పిల్లల విషయంలో ఇంకా జాగృతులే ఉండాలి. ఎందుకంటే స్కూల్స్లో, కాలేజీల్లో కనుక మనం చూసినట్టయితే చిన్నప్పటి నుండే వారికి పాఠ్యాంశాల్లో ఈ సంబంధిత ఏ ఏ నేరాలు చేస్తే ఏ ఏ రకమైనటువంటి శిక్షలు పడతాయి, ఎలాంటి నేరాల జోలికి మనం వెళ్ళకూడదు అనే విషయాన్ని వారికి భయం కలిగించే విధంగా పాఠ్యాంశాల్లో కనుక ప్రభుత్వాలు ఉంచినట్టయితే వాటిని ఉపాధ్యాయులు అర్థమైనటువంటి రీతుల్లో పిల్లలకి వారి యొక్క ఆలోచన విధానంలో కనుక మార్పులు తెప్పించే విధంగా చెప్పగలిగితే కొంతవరకు ఈ సమాజంలో ఈ రకమైనటువంటి సమస్య తగ్గుతుంది. Law Social Media ఎప్పుడూ చట్టాల గురించే చెబుతుంది, కానీ పబ్లిక్లో కనుక చూస్తే, చిన్న చిన్న పిల్లలు కనుక చూస్తే పిల్లలు తెలియకుండానే కేసుల్లో నలిగిపోతున్నారు. పెద్దలు వాళ్ళని ఏదో ఒక కేసుల్లో వాడుకొని వాళ్ళని ఒక రకంగా కార్నర్ చేయడం వల్ల కేసుల్లో ఇమిడిపోయి ఈరోజు బయటికి రాలేక, లోపల ఉండలేక, బయటకు వచ్చిన తర్వాత కూడా వారికి ఏదో రకమైనటువంటి ప్రలోభాలకు గురి చేయడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితి. దీన్ని ఆపాలి అనుకుంటే తల్లిదండ్రులు మేల్కొనాలి. తల్లిదండ్రులు మేల్కొన్నాళ్ళు లేనన్నాళ్ళు సమాజంలో చీడపురుగులుగా తయారైపోయేటటువంటి మీ పుత్రులు రోడ్డు మీద తిరుగుతూ అందరికీ హానికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. మేము చూస్తున్నాం ఈ మధ్యకాలంలో కొంతమంది కేసులు, పేర్లు చెప్పడం అంత సమంజసం కాదు, కానీ కొడుకు ఒక కేసులో వెళ్తాడు, ఆ కేసు నుంచి బయటికి రాగానే ఇంకో కేసు, ఆ కేసుకి సంబంధించినటువంటి దాంట్లో కేసు నుంచి బయటికి తీసుకురావడానికి అదే తండ్రి ఆయనకి ప్రోత్సహిస్తాడు, నాయన నువ్వేం పర్వాలేదు, నువ్వు బయటికి వెళ్ళి తిరుగు, నీకు ఇబ్బంది లేదు, నీకు కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తూ ఉంటాడు. ఒక మంచి లక్షల విలువ చేసేటటువంటి బైక్ ఒకటి పెడతాడు, మంచి ఫుడ్ పెడతాడు, అన్నీ బాగుంటాయి. వీడు తిరుగుతూ ఉంటాడు, ఎక్కడ తిరుగుతాడు, ఏం తప్పు చేస్తాడో తెలియదు. మళ్ళీ ఎక్కడో దగ్గర ఏదో కేసులు ఇరుక్కుంటాడు. మళ్ళీ ఇదే తండ్రి ఆయనకి కావాల్సినటువంటి మొత్తాన్ని, కావాల్సినటువంటి ఎంజాయ్మెంట్ని అందిస్తాడు. ఎవరిది తప్పు? పిల్లోడిది తప్ప, అతన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి తండ్రిది తప్ప? ఆలోచించుకోవాలి. ఒకసారి తప్పు చేశాడంటే తెలియక తప్పు చేశాడని చెప్పి మందలించి దాన్ని ఒక సక్రమ మార్గంలో తేవాల్సినటువంటి తల్లిదండ్రులు వాళ్ళని ఎంకరేజ్ చేసేటటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు దీనివల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి.
ఈ మధ్య కాలంలోనే మీరు చూస్తే రేపులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మాదక ద్రవ్యం తీసుకున్నవాడికి నాడీ వ్యవస్థ సరిగ్గా పనిచేయదు. వాడు ఏం చేస్తున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో, బైకుల మీద వెళ్ళేటప్పుడు వాడి ఒక్క ప్రాణమే కాదు, ఎదురుగా వస్తున్నటువంటి ఫ్యామిలీల తాలూకు ప్రాణాలు కూడా ఉంటాయని కూడా వాళ్ళకి లెక్క పత్తా ఉండదు. వాళ్ళు ఎట్టైనా వెళ్ళిపోవచ్చు, ఏదైనా చేయొచ్చు. వాళ్ళ వ్యవహార తీరు, శైలి అంతా ఒకలాగే ఉంటుంది. దీన్ని ఎవరు ఆపాలి? మనమే ఆపాలి. మనం ఆపని పక్షంలో నేరాలు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. NDPS act ఇంత స్థాయిలో ఈరోజు ఒక రకంగా చెప్పాలని అంటే భయంకరం. 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కేసులు ఒక్కొక్కరి మీద శిక్షలు పడితే బయటికి మరి రావడం ఉండదు. వాళ్ళు మంచి యవ్వన వయసు అంతా కూడా జైల్లోనే గడిచిపోతుంది. పోక్సో కేసులు ఇంకా భయంకరమైనవి. 25 సంవత్సరాలు దాటినటువంటి శిక్షలు పడేటటువంటి భయంకరమైనటువంటిది. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో కూడా దీని గురించి చెప్పాను. యవ్వన వయసు రాకముందే వీరు విచ్చలవిడితో శృంగారం చేయాలనేటటువంటి ఒక తలంపుతో చేసే తప్పుడు పనులతో కేసుల్లో దూరిపోయి వారి యొక్క జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? మన స్వీయ నియంత్రణ లేనంత వరకు, సమాజంలోని ఇలాంటి బలహీనతలు ఉన్నంత వరకు జీవితాలు పాడైపోయి పిల్లలు అధోగతి పాలైపోయేటటువంటి పరిస్థితి ఉంది. దీని అంతటికీ తల్లిదండ్రులు మేల్కొనాలి. మీ పిల్లలు ఏం చేస్తున్నారో, ఎప్పుడు ఏ రకంగా ఉంటున్నారో, వాళ్ళ స్నేహితులు ఏ రకంగా ఉంటున్నారు, ఎవరితోటి మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది కనుక మీరు ఈరోజు చూడని పక్షంలో చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. బీటెక్ చదివేటువంటి వ్యక్తులు, అనేక రకాలైన వ్యక్తులు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రావాలని చెప్పి తెలియజేస్తూ మరొక మంచి ఎపిసోడ్ కలుద్దాం. అందరికీ సెలవు. నమస్కారం.